Sanjeevani clinic, doctor Ramakrishna Rachakonda, professor of pulmonary medicine, NRI medical college, Chinakakani, Guntur జిల్లా. Clinic A1 Ramakuteer Majestic, 3/13, Brodipet, Guntur, Andhra Pradesh. భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత వైద్య సౌకర్యాలు మెరుగుపడ్డాయి. ప్రజల జీవన విధానం మెరుగుపడింది. జీవనకాలం పెరిగింది. జీవన ప్రమాణాలు పెరిగాయి. రోగ నిర్ధారణలో, చికిత్సల్లో విప్లవాత్మకమైన మార్పులు వచ్చాయి. సామాన్య ప్రజలందరికీ ఆరోగ్యంగా జీవించాలన్న తపన బలపడింది. వైద్యంలో ఎన్ని ఉన్నత ప్రమాణాలు ఉన్నా వ్యాధి నివారణ ఈ రోజుకి ప్రధానమైంది. ఇప్పుడు భారతదేశంలో ప్రపంచం గర్వించేటట్టుగా, ప్రపంచంలోని అంతర్జాతీయ ప్రమాణాలకి దీటుగా దేశంలో వైద్యం జరుగుతుంది. సామాన్య ప్రజలకి ఆరోగ్య సమస్యలు, వైద్య విధానం, నివారణ చర్యల గురించి వివరించడమే ఈ సంజీవని క్లినిక్ ప్రక్రియ ప్రధాన లక్ష్యం. గత 40 సంవత్సరాలుగా వైద్య వృత్తిలో ఉన్న అనుభవంతో నాకు తెలిసిన విషయాలు శ్రోతలతో పంచుకుంటున్నాను. డయాబెటిస్ ఉన్న పేషెంట్స్కు ఆహారం ఎలా ఉండాలి? ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఎక్కువ వాడాలి. లో గ్లైసీమిక్ ఇండెక్స్ ఉన్న కార్బోహైడ్రేట్స్ తీసుకోవాలి. హోల్ గ్రెయిన్ గోధుమ పిండి, brown rice, barley, quinoa, oats వాడవచ్చు. లో ఫ్యాట్ ప్రోటీన్ వాడాలి. ముఖ్యంగా lean meat, fish, chicken, turkey, vegetable protein, బఠానీ, లెంటిల్స్ వాడవచ్చు. హై ఫ్యాట్ యానిమల్ మీట్ తక్కువ వాడాలి. లో ఫ్యాట్ మిల్క్, యోగర్ట్ వాడవచ్చు. High sugar cool drinks, sweets, ice cream, high glycemic carbohydrates వాడకూడదు. వేపుడు కూరలు వాడకూడదు. ఆహారంలో సోడియం సాల్ట్ తక్కువగా వాడాలి. డయాబెటీస్ రోగికి గుండె జబ్బు వచ్చే అవకాశం ఉంటుంది. రక్తంలో షుగరు, కొలెస్ట్రాల్, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ అదుపులో ఉంచుకోవాలి. డయాబెటీస్ పేషెంట్లు అనేక అనుమానాలు ఉన్నాయి. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో ప్రజలు డయాబెటీస్ రోగులు గోధుమ తినవచ్చు, కానీ రైస్ తినకూడదని అనుకుంటారు. అందులో నిజం ఎంత ఉంది? గోధుమలకి వరి అన్నానికి క్యాలరీ వాల్యూ ఒకటే. గోధుమ చపాతీల గ్లైసీమిక్ ఇండెక్స్ 45, వరి అన్నానికి గ్లైసీమిక్ ఇండెక్స్ 64, మల్టీగ్రెయిన్ చపాతీలకు గ్లైసీమిక్ ఇండెక్స్ 27. గోధుమలో ప్రోటీన్లు, ఫైబరు, బి విటమిన్స్ ఎక్కువగా ఉంటాయి. గోధుమ కూడా పరిమితిలోనే తినాలి. డయాబెటిస్ రోగుల్లో ఉపవాసం తర్వాత ఎక్కువ ఆహారం తీసుకొనవచ్చు. ఇది కూడా అపోహే. పూర్తి ఉపవాసం చేస్తే హైపోగ్లైసీమియా వస్తుంది. హైపోగ్లైసీమియా వల్ల వచ్చే సమస్యలు రక్తంలో షుగరు ఎక్కువైన దానికంటే ప్రమాదమైనవి. డయాబెటిస్ రోగులు ఉపవాసాలు చేయకూడదు. డయాబెటిక్స్లో కొందరు ముందు విందు భోజనం చేసిన తర్వాత ఉపవాసం ఉంటే సరిపోతుందని అనుకుంటారు. ఇది కూడా సరికాదు. విందు భోజనం, హై షుగర్ భోజనం వలన గ్లూకోజ్ పెరిగి దీర్ఘకాలిక సమస్యలు రావచ్చు. డయాబెటిక్స్కి ఇచ్చే ఆహారం ప్రత్యేకమైంది అని చాలామంది అనుకుంటారు. డయాబెటిక్స్ ఇతరులు చేసే భోజనమే చేయవచ్చు, కానీ మితిగా తినాలి. Direct sugars, high glycemic index కార్బోహైడ్రేట్స్ని నివారించాలి. ఆకుకూరలు, కాయగూరలు, పండ్లు ఎక్కువగా తినాలి. పండ్లు అన్నీ డయాబెటిక్స్ తినవచ్చా? కర్బూజా, కమలా పండు, జామ, పుచ్చకాయ, బొప్పాయి, స్ట్రాబెర్రీలో ఫ్రీ షుగర్స్ తక్కువ ఉంటాయి. పై పళ్ళను డయాబెటిక్స్ పేషెంట్స్ తినవచ్చు. అరటిపండు, ద్రాక్ష పండు, వెలగపండు, మామిడి, పైనాపిల్లలో ఫ్రక్టోజ్ అధికంగా ఉంటుంది. షుగర్ కంట్రోల్లో ఉంటే కొద్దిగా సేవించవచ్చు. డ్రై ఫ్రూట్స్ కూడా తక్కువగానే తినాలి. కూరగాయలు, ఆకుకూరలు తినవచ్చు. గంజి బదులు చపాతీ తినవచ్చు. గంజికి గ్లైసీమిక్ ఇండెక్స్ ఎక్కువ. ఫ్రూట్ జ్యూసెస్, కూల్ డ్రింక్స్ మానివేయడం మంచిది. మెంతులు గింజల రూపంలో కానీ పొడి రూపంలో కానీ రోజుకి 25 గ్రాములు డయాబెటిక్స్ తినవచ్చు. అవి చిన్న ప్రేగుల నుండి గ్లూకోజ్ అబ్జార్బ్ కాకుండా చూస్తాయి. షుగర్స్, స్వీట్లు పూర్తిగా నివారించాలి. Complex carbohydrates, poly unsaturated fatty acids తినవచ్చు. ఏదైనా డయాబెటిక్స్ తాము తినే క్యాలరీలను నియంత్రించాలి. గ్లైసీమిక్ ఇండెక్స్ అంటే ఏంటి? గ్లైసీమిక్ ఇండెక్స్ ఆహారం తిన్న తర్వాత post prandial blood glucose reference ఆహారంతో కంపేర్ చేస్తే ఎంత ఉంటుందో తెలిపే నంబరు. గ్లైసీమిక్ ఇండెక్స్ ఫ్రక్టోజ్కి 23, రైస్కి 64, లాక్టోజ్కి 46, సూక్రోజ్కి 65, గ్లూకోజ్కి 97. పచ్చి ఆహారానికి గ్లైసీమిక్ ఇండెక్స్ తక్కువ, ఉడికిన ఆహారానికి గ్లైసీమిక్ ఇండెక్స్ ఎక్కువ. డయాబెటిక్స్ సాధారణంగా గ్లైసీమిక్ ఇండెక్స్ తక్కువ ఉన్న ఆహారాన్ని తినాలి.